35వ అధ్యాయము 19వ వచనం. కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సన్నిధిలో నిలుచుటకు రేకాబు కుమారుడైన యెహోనాదాబు సంతతివాడు ఎన్నడూ నుండక మా. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా దేవా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. ఈ పవిత్ర పరిశుద్ధ ఆదివార దినమందు ఆరాధన క్రమంలో ఇప్పటి వరకు మీరు తోడుగా ఉన్నందుకు స్తోత్రాలు. అయ్యా తండ్రి, లేచి మా ఇళ్లకు వెళ్ళే ముందు మరొకసారి మాతో మాట్లాడి దీవించి పంపించండి. నీకు అర్పించిన కానుకలు అంగీకరించండి. మా దీన సాక్ష్యములు ప్రభా తండ్రి నెరవేర్చండి. మీ చిత్తానుసారముగా నాయన మమ్మల్ని దర్శించమని యేసు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి బలి కర్మకాండలు చేయడం, దేవునికి కానుకలు అర్పించడం, ఇవే దేవునికి సంతోషకరమైనటువంటివి అని అభిప్రాయపడేటువంటి వారు ఉంటారు. వారందరూ ఎలాంటి వారంటే సౌలు వంటి వారు. సౌలు ఇశ్రాయేలీలకు రాజుగా నియమించబడ్డాడు. దేవుడు చెప్పిన మాట నెరవేర్చడానికి అతనికి ఆతురత ఉంది అనే దానికంటే దేవుడికి ఏదో బలర్పించాలనే ఆతృత ఎక్కువైపోయింది. ఈ కారణం చేత అతడు చేసిన తప్పిదాన్ని బట్టి దేవుడు అతని మీద కోపపడ్డాడు. మొదటి సమూయేలు 15:22. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే దేవునికి స్తోత్రం, ఆజ్ఞను గైకొనుటయు పొట్టేలు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. మాట వినడము శ్రేష్టం. తిరుగుబాటు చేయుట సోదె చెప్పుట అను పాపముతో సమానము. మూర్ఖత అగపరచుట మాయా విగ్రహములను గృహ దేవతలను పూజించుటతో సమానము. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి గనుక నువ్వు రాజుగా ఉండుటకు ఆయన నిన్ను విసర్జించెనని. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానంలో మనం దేవునికి తీసుకొచ్చే కానుకలు, అర్పణలు, నైవేద్యముల కంటే దేవునికి ప్రియమైనది ఏంటంటే ఆయన ఆజ్ఞను మనము గైకొనుట. ఆయన చెప్పింది వినడం. దేవుడు చెప్పింది పెడచెవిన పెడుతూ దేవునికి మాత్రం కానుక ఇస్తానంటావు, కానీ దేవుడు దాన్ని బట్టి సంతోషించడట. ఆజ్ఞను అతిక్రమించుట అనేది దేవుని దృష్టిలో పాపముగా ఎంచబడుతుంది. అసలు ఎటువంటి స్వభావం ఉండాలి? ఎలాంటి స్వభావం కలిగిన వారిని దేవుడు ఎన్నిక చేస్తాడు, ఆశీర్వదిస్తాడు అనే దానికి చక్కని ఉదాహరణ ఈ రేకాబీయులను గూర్చినటువంటి సంఘటన లేఖనములో రాయించాడు. యిర్మీయా గ్రంథం 35వ అధ్యాయంలో 2వ వచనంలో దేవుడు చెప్తున్నాడు, నువ్వు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాట్లాడి యెహోవా మందిరములో రేకాబీయులతో నువ్వు మాట్లాడాలి. ఈ రేకాబీయులు ఎవరు? 3వ వచనం, నేను యిర్మీయా కుమారుడును యజన్య మనవడునైనా రేకాబీయుల కుటుంబీకులందరినీ తోడుకుని వచ్చి తిని. ప్రియ దేవుని బిడ్డలారా, రేకాబీయుల ఎదుట, రేకాబీయులు 18వ వచనంలో, మరియు యిర్మీయా రేకాబీయులను చూచి వారి తండ్రి అయినటువంటి యెహోనాదాబు అనేటువంటి ఒక ఆయన ఉన్నాడండో, ఆయన కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడంట తన కుమారులకు. ఏమని ఆజ్ఞ ఇచ్చాడు అంటే చాలా విచిత్రాతి విచిత్రమైన ఆజ్ఞలవి. 6వ వచనంలో ఉంది, మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు, మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడును ద్రాక్షారసము త్రాగకూడదని మాకు ఆజ్ఞాపించెను గనుక మేము ద్రాక్షారసము త్రాగము. రెండోది, మరియు మీరు ఇల్లు కట్టుకోవద్దు. మూడోది, విత్తనాలు వేయొద్దు, ద్రాక్ష తోట అనేదే నువ్వు నాటొద్దు. మీరు పరవాసము దేశంలో దీర్ఘాయుష్మంతులగునట్లు గుడారములలోనే ఉండండి. వాళ్ళ తండ్రి ఒక మాట చెప్పాడంట రేకాబీలందరికీ. రేకాబు కుమారుడైన యెహోనాదాబు అనేటువంటి ఆయన చెప్పాడు తన పిల్లలకి, ఒరే నాయనలారా, మీరు పని చేయాలి, మీరు బ్రతుకు దినాలన్నిటిలో ద్రాక్షారసం అనేది త్రాగొద్దు.
రెండు, ద్రాక్ష తోట అనేది నాటొద్దు. మీరు విత్తనాలు వేసి పంట పండించొద్దు. డబ్బులు ఉన్నాయి కదా అని ఇల్లు కట్టుకోవద్దు, గుడారాల్లోనే ఉండండి. ఆయన కాన్సెప్ట్ ఏంటో, ఆయన ఉద్దేశం ఏంటో ఇక్కడ రాయబడలేదు, కానీ చెప్పిన మాట మాత్రం రాయబడింది. ఏ మాట అయితే తండ్రి చెప్పాడో యెహోనాదాబు మాటను వారి పిల్లలు పిల్లలు అలాగే పాటిస్తూ వచ్చారు తప్ప ఒక్కడు కూడా ఎదిరించలేదు. ఇప్పుడు సిక్కు మతస్థుల యొక్క మతస్థాపకుడైనటువంటి గురునానక్ ఒక విధానం, ఒక విధి, ఒక కట్టడ నియమించాడు. ఏంటా కట్టడ అంటే, మీలో ఎవరు కూడా భిక్షమెత్తుకోకూడదు. మీరు ఎక్కడైనా ఎంత దీన స్థితిలో, ఎంత భేద స్థితిలో ఉన్నా సరే సిక్కులు కత్తులు కొడవళ్ళు చేసుకుని వ్యాపారం అన్నా చేస్తారేమో తప్ప అడుక్కోవడం అనేది వాళ్ళకి నిషేధం. తర్వాత స్త్రీలు ఎలాగైతే తల కటింగ్ చేసుకోకుండా పెంచుకుంటారో, పురుషులు కూడా మీ తలవే పైకి మంగళ కత్తి రానియొద్దు, తల వెంట్రుకలు పెరుగుతూనే ఉండాలి అని చెప్పాడు ఆయన. ఆయన ఒక షరతు పెట్టాడు, ఒక నియమం పెట్టాడు. మిలిటరీలో జాయిన్ అయినా సరే డిప్ప కటింగ్ వేసుకోడు ఒక సర్దార్. ఆ తలపాగా, ఆ వ్యవహారం అంటే వాళ్ళని చూడగానే అమ్మో సర్దార్జీ. మీరు పంజాబ్ కానీ, ఎక్కువగా పంజాబ్లో, చండీగఢ్లో చాలామంది ఈ సిక్కులు సర్దార్లు కనపడతారు. మన వైపు కూడా కొంతమంది చదువుకున్న వ్యాపారులు వస్తారు. కాకినాడలో అయితే కత్తులు, కొడవళ్ళు, గమేళాలు ఇవన్నీ తయారు చేసేటువంటి వాళ్ళు కనబడతారు. వాళ్ళందరూ ఒకటే గెటప్, తల సిగ వేసుకుని ముడేసుకుని దానిపైన ఒక తలపాకు కట్టుకుని ఉంటారు. ఎప్పుడో గురునానక్ చెప్పాడు ఆ మాట, ఈనాటికి కూడా వాళ్ళు తూచా తప్పకుండా పాటిస్తారు. అది దాంట్లో ఉన్న కీడేటో మేలేంటో, ఆ మగోళ్ళంతా తల పెంచుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్. ఆడవాళ్ళకే తల పెంచుకున్నప్పుడు ఒక బాధ, ఆ తల ఊడిపోతున్నప్పుడు ఇంకో బాధ, తల దువ్వుకోవడం, సిక్కులు కూడా తీసుకోవడం, అండ్ ఇవన్నీ మరి ఇంటికాడ ఖాళీగా ఉంటారు కాబట్టి కొంచెం చేసుకుంటారు. మగోడికి అంత ఖాళీ ఉండదు, పనికి వెళ్ళాలి. పనికి వెళ్ళే సమయంలో ఎంత పొడుగు తల దువ్వుకుని దానిలో పేలన్నీ లాక్కుని టైం వేస్ట్. అందుకని సింపుల్గా ఏం చేస్తారంటే, ఆడవాళ్ళకి పెరుగుతుందా మగవాళ్ళకి పెరుగుతుందా తల అంటే ఇద్దరికి పెరుగుతుంది, వదిలేస్తే పెరగదు.
పెరుగుతుంది. పెరిగిన తలను మళ్ళీ దాన్ని సవరించడం, దాని మీద బోల్డంత ఖర్చు, ఇదంతా మగోళ్ళకి టైం అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఈజీగా క్షౌరం చేయించుకుంటారు. గురునానక్ గారు చెప్పారట వాళ్ళ మత సిద్ధాంతం అంట. దాన్ని నేను కించపరచట్లేదు, వాళ్ళని ఐడెంటిఫై చేయొచ్చు వెంటనే, అవునరా ఇది పలానా వాళ్ళు అని. అలాగే ఈ యెహోనాదాబు అనే ఆయన చెప్పాడు వీళ్ళకి, మీకు డబ్బులున్నా సరే మీరు డేరాల్లోనే ఉండండి, మీ సహజ పానీయం ఏంటంటే మన సహజ పానీయంగా తేనీటి విందు. ఎవరికైనా ఎవరింటికైనా వెళ్తే ఇంటికి రాగానే బ్రాందీ విసికెత్తారు ఏమన్నా, ఏమిస్తారు? త్రాగండి అని ఒక గ్లాసు టీ ఇస్తాం. మన వైపు అలవాటు అయిపోయింది. అసలు ఈ పాలలో కలిపే టీ మందే కాదట, ఇది బ్రిటిష్ వాళ్ళు నేర్పించారట. ఈ టీలు తాగడాలు, డికాషన్లు తాగడాలు ఇవన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళ కాలంలో మనకు నేర్చుకున్న పద్ధతి అట. మా అమ్మమ్మ గారి ఊర్లో టీ మొట్టమొదటిగా పరిచయం చేసినోడు మా తాతట. మా అమ్మ వాళ్ళ నాన్న. ఆయన రంగూన్ వెళ్ళి రంగూన్ నుంచి వచ్చిన తర్వాత టీ మరగబెట్టి ఇచ్చాడంట. అక్కడి నుంచి వాళ్ళు మొదలుపెట్టారు ఒకరికొకరు ఒకరికొకరు. అలాగా సహజ పానీయం. సాధారణంగా మన ఆంధ్ర వైపు ఎక్కువగా సహజ పానీయం ఏంటంటే గంజి, లేకపోతే అంబలి. అంబలి గంజి. చిచ్చి అంబలి ఎవడు తాగుతాడు అని తీసి దూరం పాడేసి లాస్ట్కి ఏమైందంటే ఇప్పుడు మళ్ళీ వెనక్కి నడిచింది బండి. ఇప్పుడు ఆరోగ్యం బాగుండాలంటే ఏం తాగాలి? చోడు జావ అంబలి తాగండి. మళ్ళీ అక్కడికి వచ్చింది మళ్ళీ కథ అంతా. ఏండి సహజ పానీయం ఆరోగ్యవంతమైంది. ఇప్పుడు వాళ్ళ దేశంలో వాళ్ళ సహజ పానీయం ద్రాక్షారసం. మీరు ద్రాక్షారసం తాగ అంటే వాళ్ళకి ఇష్టమైన దానికి అడ్డు కట్టేసాడు అనమాట. రెండోది ఏంటంటే మనిషి బ్రతకాలంటే తిండి గింజలు కావాలి, మీరు విత్తనాలు వేయొద్దు. ఆయన సిద్ధాంతం ఏంటో, మనిషికి మూడో అవసరం ఏంటి? ఉండడానికి ఇల్లు. కనీస అవసరం ఉండడానికి ఇల్లు ఉండాలి. ఇల్లు ఎందుకు అంటే ప్రకృతి వైపరీత్యాల నుంచి తన్ను తాను సంరక్షించుకోవడానికి ఒక గృహం అనేది అవసరం. ఇది సాధారణ విషయం. చలేస్తుంది బాగా, డేరాలో ఉంటే బాగుంటుందా, ఒక దిట్టంగా ఒక ఇల్లు కట్టుకుని ఉంటే బాగుంటుందా? భయంకరమైన ఎండ, ఎండ నుంచి కానీ వర్షం నుంచి కానీ దేని నుంచి కానీ కాపాడే శక్తి డేరాలకు ఉండదు. ఒకసారి చాలా రోజుల కిందట మీలో కొంతమందికి తెలుసు, నేను అమలాపురం ఎక్కడికో సేవకి వెళ్ళి వస్తున్నాను. 1:30 2 అవుతుంది. ఆ రోడ్డు మీద ఎలకలు పట్టడానికని డేరాలు వేసుకున్నారు కొంతమంది.
వాతావరణం బాగుంటే డేరాల్లో బాగానే ఉంటున్నారు వాళ్ళు. ఒకేసారి గాలికి అన్ని డేరాలు ఎగిరిపోయినాయి, వాళ్ళ బట్టలు తడిసిపోయినాయి, వాళ్ళ పుల్లలు తడిసిపోయినాయి, వండుకోవడానికి లేదు. వాళ్ళని చూసి చాలా బాధ అనిపించింది. అరే రే పాపం ఆకలితో ఉన్నారని ఇంటికి వచ్చేమ్మ అక్కడ ఆగి వెళ్తాను అమ్మ అన్నం తిన్నారంటే, ఏం తింటాం బాబు మొత్తం వర్షంతో ఉన్నాం అంటే, ఇంటికి వచ్చి ఏమన్నా పట్టుకుని వెళ్దామంటే ఇంట్లో కూడా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఇక్కడ గ్యాస్ అయిపోయింది, మంగ కొన్ని పుల్లలు తీసుకొచ్చింది, మొత్తానికి ఏదో అన్నం వండి అప్పటికప్పుడు పాస్టమ్ గారు పులిహోరలకు తాలింపు పెడితే మళ్ళీ పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి తినండి అమ్మ అంటే వాళ్ళు ఎంత సంతోషపడ్డారో. పొద్దుటి నుంచి ఏమీ లేదండి, మూడో ఎంత అయ్యింది మేము పట్టుకెళ్ళి ఇచ్చేసరికి. డేరాల్లో ఉంటే పరిస్థితి అదే. గట్టిగా గాలి వేసిందంటే డేరా ఎగిరిపోద్ది, గట్టిగా ఎండగాస్తే ఉడికిపోతాం. అలాగా ఏ అనుకూలత లేనటువంటి పరిస్థితి, అందులోనే ఉండండి మీరు అన్నాడంట. ఇప్పుడు యిర్మీయా వెళ్ళి వాళ్ళని టెస్ట్ చేయడానికి దేవుడే చెప్పాడు, నువ్వు యిర్మీయా నువ్వు వెళ్ళి వాళ్ళని టెస్ట్ చేసి రహస్యంగా సీక్రెట్ గదిలోకి తీసుకెళ్ళిపోయి ద్రాక్షారసం ఇచ్చి నువ్వు తాగండి అని చెప్పు రేకాబీలకి. అంటే ఆ ద్రాక్షారసం పట్టుకుని వాళ్ళు అంటున్నారు, మేమైనను మా పిల్లలైనను మేము తాగం, ఎందుకంటే మా తాత మా నాన్న చెప్పాడు, యెహోనాదాబు చెప్పాడు, మీరైనా మీ పిల్లలైనా ద్రాక్షారసం త్రాగొద్దని చెప్పాడు. కాబట్టి మా తండ్రి చెప్పిన ఆజ్ఞకు మేము విధేయులమై ఉన్నాం. స్టిల్ ఈరోజు కూడా మేము ఆ మాట మీదే నిలబడ్డాం. ఆ మాటకు దేవుడు వారిని దీవిస్తున్నాడు. ఏమని దీవిస్తున్నాడో అది మనం చదువుకున్నాం అన్నమాట. మనం చదువుకున్న మూలవాక్యంలోనికి వస్తే 35:19 యిర్మీయా గ్రంథంలో, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సన్నిధిలో నిలుచుటకు రేకాబు కుమారుడైన యెహోనాదాబునకు సంతతి వాడు ఉండక మానడు. నా సన్నిధిలో నిలుచుటకు, దైవ సాన్నిధ్యములో నిలిచే భాగ్యం ఇచ్చేశాడు దేవుడు. దేవుని ఆజ్ఞకు లోబడ్డారని కాదు ఇక్కడ, తమ తండ్రి చెప్పిన మాటకు విధేయులయ్యారు. అంటే విధేయత అనే స్వభావం ఎవరికి ఉంటుందో వాడు తండ్రి మాట కన్నా లోబడతాడు. ఆ స్వభావం కలిగిన వాడు అమ్మా దేవుని మాటకు లోబడతాడు. దానివల్ల మేలు కీడులు నాకు అనవసరం.
దానివల్ల నాకు కలిగే ప్రయోజనం ఏంటో కూడా నాకు అనవసరం. మా నాన్న చెప్పాడు, నేను వినాలి. అలాంటి విధేయ స్వభావమే ఒక వ్యక్తిని వర్ధిల్లేటట్లు చేస్తుంది. నిన్ను వర్ధిల్లింపజేసేది ఏంటంటే విధేయ స్వభావమే. కొంతమంది విధేయత అనేది ఉండదు, ఏది చెబితే అదే చేయరు, అంతే. మరి ముఖ్యంగా తల్లిదండ్రులకు అవిధేయులైనటువంటి వాడు, అంటే తల్లిదండ్రుల మాటను నిర్లక్ష్య పెట్టేటువంటి వాడు ఎవరైతే ఉంటాడో వాడు చరిత్రలో బాగుపడినట్టు ఎక్కడా కనబడలేదు. నేను చెప్తున్నాను, దేవుని మాటకు నువ్వు విధేయత చూపించాలి. రెండు, దేవుని చేత పంపబడిన దైవజనుని మాటకు విధేయత చూపించాలి. మూడు, నిన్ను కన్న తల్లిదండ్రుల మాటకు విధేయత చూపించాలి. నీకు అర్థమైనా అర్థం కాకపోయినా, నచ్చినా నచ్చకపోయినా, దానివల్ల నీకు లాభమున్నా లేకపోయినా దేవుడు చెప్పాడు అని అంటే అది నీకు మేలే అని నమ్మినప్పుడు, ఆ దారిలో నువ్వు నడిచి వెళ్ళిపోయినప్పుడు నీకు క్షేమం కలుగుతుంది. కొంతమందికి దేవుని మాట మీద కానీ, దేవుని యొక్క వాక్యం మీద కానీ, ఆ వాక్యాన్ని మోసుకొచ్చిన సేవకుని మాట మీద కానీ పట్టింపు ఉండదు. ఎవడో జ్యోతిష్యుడు చెప్పాడట అండి, జ్యోతిష్యుడు చెప్పాడంట, లేకపోతే వాస్తు బాగోలేదని ఎవడో చెప్పాడంట. ఎన్ని అపార్ట్మెంట్స్ కడుతున్నారు, ఎన్ని విల్లాలు కడుతున్నారు, వాటన్నిటికీ వాస్తు ఉంటుందండి. గవర్నమెంట్ కట్టే అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఆఫీసులు ఉన్నాయి. మా ఇప్పుడు ఏదన్నా అవసరమైతే బ్యాంకులకి వెళ్ళి లోన్లు తెచ్చుకుంటాం. మరి దేశానికి అవసరమైతే విదేశాలకు వెళ్ళి అప్పులు తెచ్చుకుంటారు. ఆ విదేశాలు బ్యాంకులు కానీ ఆ దేశపు నాయకులు కానీ అప్పులు ఇచ్చేవాళ్ళు వాళ్ళ ఇల్లు చూడండి, వాస్తు ప్రకారంగా ఉంటాయా? వాస్తు ప్రకారంగా ఉండవు. వీడు డబ్బుల దేవతను పూజించాడు, ఆ డబ్బుల దేవతను కూడా వాడు పూజించడు. డబ్బుల దేవత ఎవరు అమ్మా? చదువులకో దేవత, డబ్బులకో దేవత, శనికో దేవత ఉన్నారు కదా. దీన్ని ఏమి పూజించడు వాడు. వాడు వేరే దేవుణ్ణి పూజించుకుంటాడు, కానీ వాడు వీడికి అప్పిస్తాడు. వాస్తు లేనివాడేమో వాస్తు కలిగినోడికి అప్పిస్తున్నాడు. వాస్తు ఎందుకు కావాల్సి వచ్చిందంటే అష్టైశ్వర్యాలు వచ్చేస్తాయని. మరి ఇంత వాస్తు ప్రకారంగా నువ్వు ఇల్లు కట్టుకున్నావు కదా, నీకు అష్టైశ్వర్యాలు ఎందుకు రాలేదు అండి? అష్టైశ్వర్యాలు వస్తాయి వాస్తు ప్రకారంగా మీరు కట్టుకుంటే అని చెప్పేటువంటి వాస్తు పండితుడు కూడా బ్యాంకులోని పెట్టుకుంటున్నాడు. మరి అదేంటో మరి చాలా విచిత్రాతి విచిత్రమైన జోకులు మనం చూస్తుంటాం. ఒక పాస్టర్ గారు వాక్యం చెప్తున్నాడు, దేవుని పిల్లలు మనం మందులు వాడొద్దు, డాక్టర్ల దగ్గరికి వెళ్ళొద్దని కళ్ళద్దాలు తీసి మళ్ళీ పెట్టుకుంటున్నాడు. అదో పెద్ద జోకు. మరి దేవుడు సేవకుడు, మరి నువ్వు కళ్ళద్దాలు ఎందుకు వేసుకున్నావురా బాబు? మరి కళ్ళద్దాలు వాడొద్దని దేవుడు అన్నాడా? వాడు మందులు వేసుకో, తప్పేం కాదు. కానీ వాడొద్దని నువ్వు చెప్పేటప్పుడు నువ్వు వాడు వాడకూడదు. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఎవడో పనికిమాలోడు చెప్పిన మాట, ఎవరెవరో చెప్పిన మాట నమ్ముతారు, వింటారు. కానీ దేవుని మాట మీద మాత్రం, దేవుని వాక్యం మీద మాత్రం నమ్మకం ఉండదు. చక్కని మాట, ఏదియు మీకెంత మాత్రము హాని చేయదు. చెప్పండి అందరూ, ఏదియు నాకెంత మాత్రము. అలా ఉందా బైబిల్లో? చెప్పాడు, మీకెంత మాత్రం అన్నాడు. ఇప్పుడు ఆ మాట స్వతంత్రించుకుంటే ఏమనాలి ఇప్పుడు? అనండి, ఏదియు నాకెంత మాత్రము. చెప్పండి, ఇలా పక్క వాళ్ళ గుండెలమే కాదు, మీ గుండెమే చేసుకుని చెప్పండి. ఏదియు నాకెంత మాత్రము హాని చేయదు. పక్క వాళ్ళకి చెప్పండి, ఏదియు నీకెంత మాత్రము హాని చేయదు. ఇది దేవుని మాట ఇది అండి. కానీ దినదినం భయమే, దినదినం ఏది చేయదన్నాడు. మంత్రశక్తి కాదు, దైవ శక్తి కాదు, లేకపోతే చేతబడి ఏదో శుద్ర పూజలు ఏది కూడా నీకు హాని చేయనే చేయనేరదు. ఎందుకంటే దేవుని వాక్యము నీకు తోడుకుంది. నమ్ము, ఆ మాటకు విధేయత చూపించు. కొంతమందికి జీవితం అంతా అనుమానాలే. ఆడెవడో బైక్కి తావీదు కట్టించాడంట. బైక్కి నడుపుతారు కదా బైక్కి, ఆ బైక్ తావీదు. ఇంటికి గుమ్మడికాయలు, నీ గుమ్మడికాయలు నేను చెప్తాను చాలాసార్లు. మొన్న మా మెయిన్ రోడ్లో కూరగాయలు కొనడానికని ఆపితే ఎంత కొబ్బరికాయ, 2 చెక్కలు అయిపోయి పక్క పక్కన ఉన్నాయి. ఎంత అమాయకులురా నాయన, ఆ కొబ్బరికాయని రోడ్డు మీద కొట్టే బదులు శుభ్రంగా ఇంట్లో కొట్టుకుంటే కొబ్బరి పచ్చడి చేసుకోవచ్చు, లేదా కొబ్బరి ఉండలు చేసుకోవచ్చు, కొబ్బరి అన్నం వండుకోవచ్చు. నేలపాలు తినేదాన్ని నేలపాలు చేస్తున్నారు మూఢనమ్మకాలతో. అంటే గుమ్మడికాయలు తీసుకొచ్చి నేల మీద కొట్టే బదులు ఆ బూడిద గుమ్మడికాయ శుభ్రంగా వడియాలు చేసుకుంటే ఎంత రుచిగా ఉంటాయో, అందులో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. అనవసరంగా తీసుకెళ్ళి రోడ్డు మీద టపీలు కూడా వేస్తున్నారు. ఆ సూర్యుడి గుమ్మడికాయ ఉంటుంది, అది తీసుకెళ్ళి దాన్ని వేసి కొడతారు నేల మీద. దాని బదులు శుభ్రంగా ఏజెన్సీలో తిన్నాను ఒకసారి, దాన్ని కూర వండుతారు, ఎంత రుచిగా ఉంటుందో.
జనాలకి ఏది మేలు అది చేయడు, ఏది కీడు అది చేస్తాడు. ఎందుకంటే ఎవడో చెప్పాడు. నీ దేవుడు చెప్పిన మాట నమ్ము, ఎవడు చెప్పిన మాట నమ్మొద్దు. ఏ కీడు రాకుండా నిన్ను కాపాడడానికి ఇశ్రాయేలు దేవుడు కునుకడు, నిద్రపోడు. నువ్వేం భయపడిపోవాల్సిన అవసరం లేదు. మొన్నండి కాళ్ళు కడుక్కోకుండా తొందరగా ఇంట్లోకి వచ్చేసానండి. ఆ రోజు రాత్రంతా నిద్ర పట్టలేదండి. కాళ్ళు కట్టుకోకుండా లోపలికి వచ్చేస్తే దెయ్యాలు రావు, రోగాలు వస్తాయి. చాలాసార్లు చెప్పాను. కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి? రోగాల కోసమా, దెయ్యాల కోసమా? రోగాలు తగ్గడం కోసం, రోగాలు రాకుండా కాపాడుకోవడం కోసం, నిన్ను ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం. అంతేగాని దెయ్యాలు వచ్చేసి ఆడలా చూసాడండి. అది నువ్వు దేవుని మాట మీద నమ్మకం పెడితే ఎవడేం చూసినా నీకేం కాదు, నిన్ను చూసే వాళ్ళందరూ భయపడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటకు, దేవుని సేవకుని మాటకు, ప్రవక్త మాటకు విధేయత చూపించేవారిగా రేకాబీయులులాగా వినమ్రులమై మనం జీవించగలిగితే మన జీవితాలలో దేవుడు తన అద్భుత కార్యాలు జరిగిస్తాడు. దేవుడు అటువంటి వినయపు మనసు నాకు ఇవ్వాలని కోరుకున్న వారందరూ లేచి నిలబడి ప్రభువును స్తుతించండి. వినయ భావముతో దేవుని వైపు చూసేవారు అందరూ ప్రార్థించండి.